ఇప్పుడే ఫోన్ వచ్చింది నీకే పనులున్నా త్వరగా తేల్చుకొని వచ్చాయి ఎనబడుతుందా అను అను తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది కలర్ పెరగడానికి జ్యూస్ హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్నాడు colour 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 సర్ప్రైజ్ colour colour ఇప్పుడు మనం లంచ్కి బయటికి వెళ్తున్నాం నువ్వు రెడీ ఓకే ఫైవ్ మినిట్స్ సరే హాయ్ హాయ్ టీ

హలో అండి హాయ్ అండి చూసా బాబు బాబు మా అమ్మాయి అను నా మేనల్లుడు గౌతమ్ మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ ఫోర్ సొల్యూషన్స్లో వర్క్ చేస్తాం ఏం కావాలి బాబు ప్రైవసీ కావాలి అన్నగారు మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళని చూస్తూ కూర్చుంటే ఇంకా ఏం మాట్లాడుకుంటారు అవును ఆడాడో బ్రోకర్ గడ వస్తా మా బావా ఏడాడు ఓ సమయానికి ఖాళీగా ఉన్నాం అనమాట జాగ్రత్తగా ఉండాలి పోలీస్ ఒక పెద్ద గుడుకులో ఉన్నాడు వచ్చింది హోటల్ కి కళ్ళొడితే హలో నమస్కారం నమస్కారం సార్ ఆర్డర్ ప్లీజ్ ఇక్కడ కదా మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేది తెలియకుండా పెంచారే కరెక్ట్గా చెప్పారు అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చూడటం అనేసి నేల చూస్తాడు చూస్తున్నాడు యాదవ ఇక జీవితంలో అప్పులు చేయకూడదు సాలిపేట ఎర్రాజ్ గారి అకౌంట్ సెటిల్ చేయాలి ఎస్ హలో హైదరాబాద్ చిన్న రోజులైందమ్మా సెవెన్ మంత్స్ అంకల్ నీకు రిషి బోర్ కొట్టేశాడా మా వాడితో పెళ్లి చూపులకు రెడీ లేదా ఇక్కడ అడుగుతుంటే ఆడం చూస్తామంటే మా అవయ్య ఒకసారి నువ్వు నోరే ఇంకోసారి మాట్లాడేమంటే నేను వెళ్ళిపోతా సార్ ఏం జరిగిందండి అయ్యి నువ్వు ఉండవా నీకు తెలుసా లేదా నిన్నే అడుగుతున్నా మావయ్య ఒకసారి నేను చెప్పే మీ నాన్న ఫోన్ చేయరాయ్ నేనే చేస్తా ఇక్కడ ఏదో పులిహరైనట్టుంది వీళ్ళిద్దరికి తలంబరాలు వేయించడం కంటే నేను తాలింపు వేసుకోవడం బెటర్లా ఉంది చెయ్యి తిని జీవితం మొత్తం ఎవరు చెయ్యింది అదే నోటితో వాగిందో అదే జరిగింది నేను వీళ్ళకి మనవాణ్ణి మాత్రమే పరిచయం చేశాను కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగోలేక పడిపోయింది అనుకున్నారు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడెందుకు పెట్టారో తెలుసా బావా నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడి గారి బాగోతాం మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఉన్న ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు అంతే బావా అలాగే అలాగే ఆ బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు చెప్పని రారా వీళ్ళది ఒక ఫ్యామిలీ మళ్ళీ వీళ్ళకి సంబంధాలు ఎవరైనా మన మాట అన్నప్పుడు మనకు కోపం వస్తే ఆ మాట అబద్ధం బాధ వస్తే ఆ మాట నిజం మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థం అవుతుంది నేను అన్న మాటలు అబద్ధాలా నిజాలా అని నువ్వు రారా ఏ నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశానో ఆ నమ్మకాన్ని చంపేశావు అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి ఎలా వచ్చాడు మనం ఎవరితో అయినా పర్సనల్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళై ఉండాలి బయట పెట్టే వాళ్ళై ఉండకూడదు అసలు ఏంటి నీ ప్రాబ్లం నువ్వే నీ మాటలే నాకు ప్రాబ్లం నీ నవ్వే నాకు ప్రాబ్లం తేజు నువ్వు నా ఫ్రెండ్ అంతే ఫ్రెండా నీకో విషయం తెలుసా గౌతమ్ నీతో ఫ్రెండ్షిప్ చేశాకనే నేను లవ్ చేయలేదు నిన్ను లవ్ చేసాకే ఫ్రెండ్షిప్ చేశాను నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు నన్ను లైట్ తీసుకున్నావు అయినా నేను మాత్రం సీరియస్ గా ఫాలో అయ్యాను సిన్సియర్ గా లవ్ చేశాను ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్ లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో కానీ నీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను ఇంకా ఇలా ఎన్ని రోజులు కావుతాం నా వల్ల కాలేదు మా పేరెంట్స్ ఓనుండి రాగానే మీ పేరెంట్స్తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను కానీ నేను నిన్ను నో హోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావో నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను